హాయ్ అండి అందరికీ. నేతి సున్నుండలు రెసిపీ చెప్పక్క, రెసిపీ చెప్పక్క ఎలా చేయాలని అడుగుతున్నారు కదా. మొన్న మా చెల్లి హాస్టల్కి వెళ్ళేటప్పుడైతే చేసి పంపించానండి. 1 కేజీ మినువులు ఇలా దోరగా వేయించుకుని ఒక క్లాత్లో వేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్ల మంచినూనె వేసుకుని గెరటితో కలుపుకోండి, లేదంటే చేయి కాలిద్దండి. ఇవి చల్లారే వరకు పక్కన ఉంచుకుని ఒక 2-3 గంటలు ఎండలో పెట్టేసుకోండి. ఆ తర్వాత తిరగలతో విసురుకోవడమేనండి. మాకు తిరగలేదనమాట. మా అమ్మ ఆల్రెడీ మా ఇంటి పక్కన వాళ్ళ దగ్గర పప్పు విసురుకొచ్చిందనమాట. చూసారా, పొట్టు మనకి తొందరగా ఊడిపోయిద్దండి. ఇలా నీట్గా అయిన తర్వాత ఒక కప్పు బియ్యాన్ని కలిపేసుకోండి. ఊరికే చాత్రానికి కలిపేసి పట్టించుకోండి. ఆ తర్వాత స్వీట్నెస్కి సరిపడా పంచదార పొడి చేసుకొని ఇలా నెయ్యి కూడా కలుపుకుంటూ సున్నిపిండి అడ్జస్ట్ చేసుకుని ఉండలు చుట్టుకోవడమేనండి. ఇంతే ప్రాసెస్ అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు పంచదార బదులు బెల్లం కూడా పౌడర్ చేసుకొని కలుపుకోవచ్చండి. మా బావ మా చెల్లి అయితే చుడుతున్నారనమాట. నేను గట్టిగా చుట్టలేనండి, అందుకని వాళ్ళిద్దరినే చుట్టమని చెప్పాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అర్థమైందో లేదో ప్రాసెస్ క్లారిటీగా ఇంకా చెప్పాలా కమెంట్ చేసేయండి.